Nandyal జిల్లా బనగానపల్లి పట్టణంలోని ఈద్గానగర్ లో జరుగుతున్న డ్రైనేజ్ పనులను రోడ్ల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి స్వయంగా పరిశీలించడం జరిగింది. అనంతరం డ్రైనేజీ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా రోడ్ల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో డ్రైనేజ్ వ్యవస్థను పట్టించుకునే నాథుడే లేడన్నారు. పట్టణ ప్రజలు ఈ డ్రైనేజ్ వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి వెళ్లినప్పుడు పట్టణ ప్రజలు తెలియజేశారన్నారు. కేవలం 2014 నుంచి 2019లో తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన డ్రైనేజీ పనులు తప్ప మరి 2019 నుండి 2024 వరకు ఎటువంటి డ్రైనేజ్ పనులు చేపట్టలేదన్నారు. బనగానపల్లి పట్టణంలోని అన్ని డ్రైనేజ్ కాలువలు పూడిక తీతలు పనులు త్వరగా పూర్తి చేస్తామని అన్నారు. బనగానపల్లిలో ఇప్పుడే మార్పు మొదలైందని తెలిపారు.
ఇట్లా వాసి.
మీరు మ్యాన్ పవర్తో ముందు ఇది తీయండి. ఇక్కడ పోకుండా మనం తీస్తే ఇక్కడ తీసుకుంటూ వస్తే కదా నీకు ఇటు పోయేది. ఫాస్ట్ లేదు. ఎంతమంది పెట్టారు ఇలా? ఎంతమంది పెట్టారు? మీరు మ్యాప్ తీసుకోండి. ఎందుకంటే చెప్పడం నేనే చెప్పినా కాబట్టి మీరు రూట్ మ్యాప్ తీసుకొని ఇక్కడ 20 మంది, ఇక్కడ 20 మంది, ఇక్కడ 20 మంది అని చెప్పి లోపల టైం బౌండింగ్ లోపల నేను క్లియర్ చేసేస్తాను. టైం బౌండింగ్ లోపల నాకు టైం బౌండింగ్ లోపల అయిపోవాలి. తర్వాత ఇది కూడా నేను చెప్తాను. నేను బీఆర్ఎల్లో లోపలికి వెళ్ళిపోయి అక్కడ ఆగదు. మీరు అక్కడ బాటిల్ నెక్లో నీకు క్లోజ్ అవుతే ఏం నీళ్ళు చేసే లాభం? బాటిల్ నెక్ దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి తాగిపోతాం. బాటిల్ నెక్
దేవుళ్ళు ఎన్ని దేవుళ్ళకి మొక్కునాము రెడ్డి, ఇలా శుక్రవారం అబద్ధం చెప్పకూడదు.
ఖచ్చితంగా అవుతుంది.
మీరు రావాలని మాకు సంతోషం.
మీకు కొద్దిగా పోతే మీరు కూడా వేయండి. ఏమైనా అన్ని పంపిస్తాను. ఒక్క 15 నెల రోజులు అయితే కదా మనకు కూడా అంత వస్తుంది. వాళ్ళందరూ కూడా ఉన్నారు. పాతలను తీసి మీకు వేసి నేను చేపిస్తాను. ఏమా ఇంకా మీరు ఏదంటే కూడా చెప్పండి. मैं परवाह नहीं, मैं करूँ, मैं रख डालता तुम्हारे को, मैं रख डालता तुम्हारे सब जनों को। ఎక్కడే కానీ కనపడకూడదు. మీరు తీసుకొని జాగ్రత్త చేసుకోండి.